Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం ఎంతో కీలకమైనది, చాలామందికి తెలియని విషయం. అదేంటి అంటే కశ్మీర్ విషయమై అంతర్జాతీయంగా వెటో హక్కు ఎలా పనిచేస్తుంది, కశ్మీర్ విషయంలో భారత్కు ఎదురుగా ఎవరైనా నిలబడ్డప్పుడు ప్రపంచ దేశాల స్పందన ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. స్వాతంత్రం పొందిన తర్వాత జమ్మూ కాశ్మీర్ రాజ్యం ప్రత్యేకమైన పరిస్థితుల్లో భారత్లో విలీనమైంది. అప్పట్లో పాక్ కశ్మీర్ను ఆక్రమించేందుకు ప్రయత్నించగా అక్కడి మహారాజా హరి సింగ్ ఇండియాతో విలీనం కావాలని ఒప్పందం చేసుకున్నారు. అయితే అప్పటి నుంచి ఈ ప్రాంతం రెండు దేశాల మధ్య వివాదాస్పదంగా మారింది. పాకిస్తాన్ తరచూ అంతర్జాతీయ వేదికలపై కశ్మీర్ విషయంలో భారత్పై ఆరోపణలు చేస్తూ మద్దతు కోరుతూ యునైటెడ్ నేషన్స్కి వెళ్లేది. వస్తుంది వెటో హక్కు మ్యాజిక్. ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి అనే ముఖ్యమైన శక్తివంతమైన శాఖ ఉంది. ఇందులో 5 శాశ్వత సభ్య దేశాలకు America, Russia, China, UK, France ప్రత్యేక హక్కు ఉంది. అదే వీటో హక్కు. అంటే ఏ నిర్ణయాన్ని అయినా ఈ 5 దేశాల్లో ఒకటి వ్యతిరేకిస్తే ఆ తీర్మానం ఆమోదించబడదు. ఇది యుద్ధం, శాంతి, అంతర్జాతీయ జోక్యం వంటి కీలక విషయాల్లో చాలా ప్రభావాన్ని చూపుతుంది. పాకిస్తాన్ యుఎన్లో ఏదైనా తీర్మానం తీసుకురాగానే భారత్కు మద్దతుగా కొన్ని దేశాలు నిలుస్తాయి. ముఖ్యంగా రష్యా గతంలో ఎన్నోసార్లు భారత్కు మద్దతుగా వీటో వేశారు. అంటే పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ను కాపాడింది. రష్యా, చైనా, అమెరికా వంటి దేశాల వ్యూహాత్మక సంబంధాలు భారత్తో ఉండే విధంగా మారాయి. చైనా భారత్పై కాస్త వ్యతిరేకంగా వ్యవహరిస్తోంది. ప్రత్యేకించి గాల్వాన్ లోయ ఘటన తర్వాత చైనా వాతావరణం మారింది. కొన్ని సందర్భాల్లో చైనా పాకిస్తాన్ మైత్రిని బలపరిచే ప్రయత్నాలు చేసింది. అప్పట్లో కూడా కశ్మీర్ విషయంలో చైనా పాక్షికంగా పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ చైనా ఒకసారి మాత్రమే కశ్మీర్ విషయంలో వేటో హక్కును ఉపయోగించింది. అది కూడా భారతదేశం అంతగా గమనించని పరిణామమే అయింది. ఎందుకంటే మిగిలిన ఇతర శాశ్వత సభ్య దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు కశ్మీర్ను భారత్లో భాగంగా గుర్తిస్తాయి. భారత రాజ్యాంగం ప్రకారం కశ్మీర్ భారతదేశంలో అబ్బినటువంటి రాష్ట్రమే. మరి ప్రశ్న ఏంటంటే, వీటో హక్కు ఉన్న ఈ 5 దేశాలు తమ ప్రాధాన్యతను ఎలా వాడుతున్నాయంటే ఇది పూర్తిగా రాజకీయ స్వార్థాల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికి ఎవరి అవసరం ఉంటుందో వారు వారిని బేస్ చేసుకుని తీర్మానాలపై స్పందిస్తారు. ఉదాహరణకు రష్యా ఎప్పుడూ భారత్కు మద్దతుగా ఉంటూ వీటో వేసింది. అదే సమయంలో అమెరికా, చైనా వంటి వారు తమ తమ ప్రయోజనాలను బట్టి మారుతూ ఉంటారు. భారత్కు ఎంత ముఖ్యమో మనం గుర్తించాలి. ఈ హక్కు వల్లే భారత్పై ఒత్తిడి తక్కువగా ఉంటుంది. అంతర్జాతీయంగా భారత్ గౌరవం పెరుగుతోంది. మొత్తానికి చెప్పాలంటే కశ్మీర్ విషయంలో భారత్ విజయవంతంగా తన నైతికత, చట్టబద్ధత, అంతర్జాతీయ మద్దతును నిలుపుకుంటూ వెళుతోంది. వీటో హక్కుతో కూడిన దేశాల మద్దతు, భారత్కి ఉన్న బలమైన రాజకీయ వ్యవస్థ కలిసి ఈ సమస్యను క్రమంగా పరిష్కరిస్తున్నాయనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.